Hello friends, నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుండి అనుకున్నాను ఈ టాపిక్ మీద ఖచ్చితంగా వీడియో చేయాలని. ఇక్కడనే కాదు, నేను గతంలో ప్రింట్ మీడియాలో వర్క్ చేస్తున్నప్పుడు కూడా అనేక సార్లు అనుకున్నాను ఈ టాపిక్ మీద స్టోరీస్ రాయాలని, చేయాలని. కానీ అప్పుడు కూడా ఏదో ఏదో కారణాల వల్ల రాయలేకపోయాను. ప్రస్తుతం Instagram లో ఏం జరుగుతుందో ఒక్కసారి చూడండి. Not only Instagram, Facebook, Telegram అనే Social Media యాప్లను ఏం జరుగుతుంది, లోపల ఎలాంటి కంటెంట్ ఉంటుంది అనే విషయాన్ని నేను మీరే చూడండి ఈ వీడియోను.
గిలిగిలి సల్లగాలి తగిలింది ఓ హంస.
ఇలాంటి వీడియో మీరు ఒకసారి చూసిన తర్వాత చూడవద్దనుకుని దాన్ని బ్లాక్ చేసిన అలాంటి వీడియోస్ అనేది మీ Instagram అల్గారిథం ప్రకారం కంటిన్యూస్ గా వస్తూనే ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల్లో Instagram కానీ ఆల్ట్ బాలాజీ వంటి యాప్లకు కానీ పెద్ద తేడా ఉన్నట్టు అనిపించట్లేదు. ఎందుకంటే అన్నిట్లో అదే అడల్ట్ కంటెంట్ అనేది వస్తూనే ఉంది. Instagram లో ఈ మధ్యన ఒక ట్రెండ్ అయింది, అదే డ్యాన్స్ చేయడం. ఈ డ్యాన్స్ చేసుకుంటూ రీల్స్ చేయడం వల్ల వాళ్లకు సరైన ఫాలోవర్స్ లేకపోవడంతో ఆ ఫాలోవర్స్ ని పెంచడానికి వల్గారిటీ కూడా అందులో ఇంక్లూడ్ చేయడానికి కూడా వాళ్ళు వెనకాడటం లేదు. వల్గారిటీ అంటే డ్రెస్సింగ్ లోనే కాదు, మామ్ అండ్ సన్ అనేది కొత్త ట్రెండ్ నడుస్తుంది. ఈ వీడియోస్ లో కూడా ప్రతి రీల్ పైన మామ్ అండ్ సన్ అని ఇంత ఇంత పెద్ద అక్షరాలు, తాటికాయంత అక్షరాలతో రాస్తున్నారు. ఎందుకంటే ఆ అక్షరాలు లేకుంటే అక్కడ ఏం జరుగుతుందో, వాళ్ళ రిలేషన్ ఏందో బాహ్య ప్రపంచానికి తెలియదు. ఆ విషయం వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళంత పెద్ద అక్షరాలతో రాస్తున్నారు. ఇది కూడా ఒక వల్గారిటీ. ఇంకోటి, ఈ మధ్యన ఇంకో ట్రెండ్ వచ్చేసింది జిఆర్డబ్ల్యూఎం అనే హ్యాష్ ట్యాగ్ తోటి వీడియోలు, గెట్ రెడీ విత్ మీ. ఈ ట్యాగ్ ఎందుకు వచ్చిందంటే గెట్ రెడీ విత్ మీ అనేది ఒక మేకప్ ట్యూటోరియల్ లాంటిది. అంటే మేకప్ ఎలా వేసుకోవాలి, మెహందీ ఎలా వేసుకోవాలి, జుట్టు ఎలా వేసుకోవాలి, దాంతోపాటు డ్రెస్సింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది వచ్చింది. ఏ ఏ స్థాయికి దిగ దిగజారిందంటే రెండు పీసుల బట్టలతోటి మిగతా బట్టలు ఎలా వేసుకోవాలని అంగాంగ ప్రదర్శన చేసే స్థాయికి దిగజారింది. ఈ రీల్స్ చూడండి మీరే.
Me one margarita, I'ma open my leg. Give me two margaritas, I'ma give you some head.
గతంలో ఇలాంటి వాటిని మనం ఎంఎంఎస్ అనే అనేవాళ్ళము. గెట్ రెడీ విత్ మీ అనే పేరుతోటి రూమ్ లో కెమెరాలు పెట్టి బాహ్య ప్రపంచం మొత్తం చూసే విధంగా అకౌంట్లలో షేర్ చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? నిజంగా తప్పు వీళ్ళది కాదు. ఎందుకంటే ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయో మీరు చూడండి, ఎన్ని కామెంట్స్ వచ్చినాయో మీరే చూడండి. ఈ విధంగా ఇంత కామెంట్స్, ఇంత ఫాలోయింగ్ రావడంతో వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్నారా, లేక బాహ్య ప్రపంచంలో తాము ఒక సెలబ్రిటీగా మారడానికి ఇలాంటి తప్పుదో దారులు ఎంచుకుంటున్నారా అనేది చూడాల్సి ఉంటుంది. ఇలాంటి అకౌంట్లో ఎలాంటి కామెంట్స్ ఉన్నాయో కూడా మీరు చూడండి. కొంచెం శరీర భాగాలను చూపిస్తేనే మనం ఇంత ఫాలోయింగ్ ఇది వస్తున్నప్పుడు ఏదో కష్టపడి పనిచేసి ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు. ఫాలోవర్స్ కొంత పెరగగానే వీళ్లకు అనేక యాడ్స్ కంపెనీస్లో వస్తున్నాయి. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్ అన్న అనలేం, కానీ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఖచ్చితంగా అవుతారు ఈ రోజు అమ్మాయిలకు. వీళ్లకు కొన్ని గేమింగ్ యాప్స్ నుండి అండ్ అదేవిధంగా కొన్ని అడల్ట్స్ యాప్స్ నుండి వీళ్ళకు యాడ్ కోసం సంప్రదిస్తున్నారు. వాటి నుండి వీళ్ళు చాలా మంది కోట్ల రూపాయలు కూడా సంపాదించారు. వీటిని ప్రమోట్ చేయడం వల్ల, ఈ గేమింగ్ యాప్ ని ప్రమోట్ చేయడం వల్ల యువతను దారి వైపు మళ్లించడం కూడా వీళ్ళ పని అవుతుంది. ఈ రీల్స్ లో డిఎం ఫర్ ఫ్రెండ్స్ అనే రిక్వెస్ట్ ని చూపిస్తూనే ఉంటారు. వాటికి మనం ఒకసారి మెసేజ్ చేస్తే మనకు ఎప్పటి నుండో తెలిసిన అమ్మాయిలాగా మనకు చాట్ చేస్తూనే ఉంటారు. ఇలాంటి ఇన్స్టాలో రీల్స్ చేయడం, వాటికి అవలక్షణాలు అలవర్చుకోవడం, మా ఇంటి పక్కన ఇటు అటు పిల్లలను కూడా నేను పది పదమూడు సంవత్సరాల పిల్లలను కూడా చాలా మంది చూశారు. ఈ పిల్లలు రీల్స్ నార్మల్ గానే చేస్తున్నా కానీ వీళ్ళు అలాంటి వెబ్సైట్లలో, అలాంటి యాప్లలో ఎలాంటి రీల్స్ చూస్తున్నారు వీళ్ళు అనేది కూడా మనం తల్లిదండ్రులుగా మనం చూడాల్సిన బాధ్యత అయితే ఎంతైనా ఉంది. ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి కాబట్టి ఆస్ట్రేలియా దేశంలో పదహారు సంవత్సరాల కంటే లోపు ఉన్న పిల్లలకు Social media అకౌంట్స్ కావాలంటే వాటి మీద కొన్ని నియంత్రణలు అయితే పెడుతున్నారు. అదే విధంగా మన దేశంలో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశంలో యువత ఎక్కువగా ఉన్న దేశం మనది, పిల్లలు ఎక్కువగా ఉన్న దేశం మనది. భావి భారతాన్ని నిర్మించడానికి వీళ్ళే రేపటి పౌరులు కాబట్టి వీళ్ళని ఏ విధంగా తీర్చిదిద్దాలి, అవలక్షణాలతో ఇట్లా వదిలేద్దామా రీల్స్కి, లేకుంటే వీళ్ళను సరైన దారిలో పెట్టడానికి సెన్సార్స్ ఏమైనా పెడదామా అనేది ఒక ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇన్స్టాలో ఈ మధ్యన డ్యాన్స్ తోటి రీల్స్ చేయడం, ఈ డ్యాన్స్ తోటి రీల్స్ చేయడం అనేది పాపులర్ కాకపోవడం తోటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సరైన గుర్తింపు కోసం ఎంతటి వల్గారిటీకైనా దిగజారుతున్నారు. అనంతరం గెట్ రెడీ విత్ మీ అనే మేకప్ వేసుకోవడానికి ట్యూటోరియల్, ఈ ట్యూటోరియల్లో కూడా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో మనం ఆల్రెడీ పరిశీలించాం. అంటే అన్ని రీల్స్, నేను అన్ని రీల్స్ ఇలాగనే ఉన్నాయి అని నేను చెప్పడం లేదు, కానీ ఇలాగా చేస్తున్న రీల్స్ మాత్రం ఖచ్చితంగా దురుద్దేశంతో తమ ఫాలోవర్స్ని పెంచుకోవడానికి, తాము ఒక పాపులారిటీ సంపాదించుకోవడానికి, తాము ఒక Social media ఇన్ఫ్లుయెన్సర్ అని అనిపించుకోవడానికి మాత్రమే ఇలాంటి రీల్స్ చేస్తున్నారు. వీళ్ళు నిజానికైతే Social media ఇన్ఫ్లుయెన్సర్ ఎప్పటికీ కాదు వీళ్ళు, కానీ ఆ ఏజ్ లో ఉన్న అమ్మాయిలకు వీళ్ళు ఒక రకమైన బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా తమ Social media అకౌంట్ని, తమ పర్సనల్ అకౌంట్స్ని, ఫాలోవర్స్ని పెంచుకోవడానికి, కామెంట్స్ని పెంచుకోవడానికి అలాంటి పనులు అయితే చేస్తూనే ఉన్నారు. వాళ్ళ వ్యక్తిగత జీవితం వాళ్ళ ఇష్టం, వాళ్ళని మనం ఏమనలేము. కానీ ఈ రీల్స్ పై నియంత్రణ ఉండాలి. ఎందుకంటే ఈ Social media లో వచ్చే రీల్స్ పై ఎయిటీన్ ప్లస్ అనే నియంత్రణ అయితే ఏం లేదు. చిన్న పిల్లలు చూస్తున్నారు, మనం చూస్తున్నాం, అందరు చూస్తున్నారు. ఒక్కసారి ఒక రీల్ని మనం ఇలాంటి రీల్స్ని చూడగలిగితే కంటిన్యూస్గా అలాంటి రీల్సే వస్తున్నాయి. ఇలాంటి రీల్స్ రావడంతో మన సమాజంలో ఏం నేర్పిస్తున్నాము అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. Instagram లో ఇంకో ఇంకో రకమైన అకౌంట్స్ ఉన్నాయి, అదే సర్వీసెస్. అమ్మాయిలు సర్వీసెస్ చేస్తాం అనేది, గర్ల్స్ సర్వీసెస్. సర్వీసెస్ ఏ విధంగా ఉన్నాయంటే ఈ ఈ వీడియో చూడండి, ఈ రీల్ చూడండి మీరు.
यहाँ पे जो शेयर बटन के नीचे जो व्हाट्सएप का बटन दिख रहा है ना, ये मेरा व्हाट्सएप है। जल्दी जाओ, मुझे मैसेज करो।
ఈ అకౌంట్లో చూడండి, ఒక వాళ్ళ న్యూడ్ ఫోటో పంపించడానికి ఇంత రేటు, అదే అదే విధంగా వాళ్ళు ఆన్లైన్లో చాట్ చేయడానికి ఇంత రేటు, ఐదు నిమిషాల వీడియోకి ఇంత రేటు, ఫొటోస్కి ఇంత రేటు. చాలామంది మోడల్స్ ఈ విధంగా చేస్తూనే ఉన్నారు ఫారెన్లో. మన దేశంలో కూడా ఇలాంటి ట్రెండ్ అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ ట్రెండ్లో వాళ్ళు ఆన్లైన్లో మనము యువత అనేది దానికి బానిస అయిన తర్వాత ఆన్లైన్లో వాళ్ళతోటి న్యూడ్గా మాట్లాడటము, వీడియో కాల్ మాట్లాడటం, వాటిని అడ్డు పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేసేసి డబ్బులు సంపాదించడం అనేది జరుగుతూనే ఉంది. మానవ సంబంధాలను పెంచే విధంగా, మంచి అందించే విధంగా కూడా కొన్ని కంటెంట్స్ ఉన్నాయి. మంచి నవ్వును, మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించే విధంగా కూడా అనేక మంది కంటెంట్ చేస్తూ మంచి ఫాలోవర్స్ని సంపాదించుకున్నారు. ఈ వీడియో చూడండి మీరు.
కట్టె కాలి బూడిదైనా మనిషి అన్న మాట మండుతూనే ఉంటదట. అందుకే మనం ఎవరినన్నా ఒక మాట అనే ముందట ఒకటికి పది సార్లు ఆలోచించాలి.
నార్మల్గా అనేక వెబ్సైట్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, మనం ఎయిటీన్ ప్లస్ కంటెంట్ని, అడల్ట్ కంటెంట్ని చూడాలంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కానీ ఈ Social Media అకౌంట్లో అనేది ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకపోవడము, అదేవిధంగా అడల్ట్ కంటెంట్, అంగాంగ ప్రదర్శన చేసుకుంటే కంటెంట్ అందరికీ అందుబాటులో ఉంటుంది, చిన్న పిల్లల నుండి ఎవరికైనా అందుబాటులో ఉంటుంది. దీని మీద నియంత్రణ చేయడానికి అన్ని పార్టీలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, నియంత్రణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నియంత్రణను ఏదో ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యం మీద చేస్తున్న నియంత్రణగా కాకుండా ఒక మంచి కోసం చేస్తున్న నియంత్రణగా చూసి దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.